bhethalakathalu -హస్తవాసి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మానవాతీతమైన పనులు సాధించాలంటే మానవాతీతమైన శక్తులు ఉండాలి. అవి ఉన్ననాడు శ్రమ లేకుండా ఎలాంటి పనులైనా చేయవచ్చు. ఇందుకు నిదర్శనముగా నీకు గోవర్ధనుడు అనే కుర్రవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒక సంపన్నమైన గ్రామములో ఒక ధనికుడు ఉండేవాడు. ఆయన ఇంట వయసు మళ్ళిన దంపతులు ఇద్దరు పనిచేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళుండే ఇల్లు ధనికుడి ఇంటి ఆవరణను ఆనుకొనే ఉండేది. వాళ్ళ కొడుకులు పెద్దవాళ్ళై తమ పొట్ట తామే పోసుకుంటామని గ్రామాంతరాలకు వెళ్ళిపోయారు. అందుచేత వాళ్ళు ఒంటరితనంతో బాధపడుతూ వచ్చారు. ఈ స్థితిలో ఆ వయసు మళ్ళిన దంపతులకు ఒక కొడుకు మళ్ళీ కలిగాడు. వాడే గోవర్ధనుడు. గోవర్ధనుడు పుట్టిన గడియలోనే ధనికుడి భార్య ఒక ఆడపిల్లను కన్నది. ఆమెకు లీల అని పేరు పెట్టుకున్నారు. ఒకేసారి పుట్టిన లీల గోవర్ధనులకు ఏదో సంబంధం ఉన్నట్టుగా అందరూ భావించారు. ఆ ఇద్దరు కలిసే పెరిగారు, కలిసే ఆడుకున్నారు, ఒకరి మీద ఒకరు మమకారం పెంచుకున్నారు. ముఖ్యంగా లీల గోవర్ధనుడు పక్కన ఉంటేనే గాని ఏమీ చెయ్యలేకపోయేది. ధనికుడికి ఒక బండి ఉండేది. రోజు సాయంత్రం పూట లీల ఆ బండిలో విహారానికి బయలుదేరేది. గోవర్ధనుడు కూడా తన వెంట బండిలో వస్తేనే గాని ఆమె ఊరుకునేది కాదు. రోజు తన కుమార్తె తన నౌకర్ల కొడుకుతో బండిలో తిరుగుతున్నదని ధనికుడికి తెలియగానే ఆయన చిరాకుపడి తన బండిలో గోవర్ధనుడు తిరగటానికి వీలు లేదని ఉత్తర్వు చేశాడు. వెంటనే లీల బండిలో తిరగటం మానేసింది. గోవర్ధనుడు లీల ఒక్క గురువు దగ్గరే చదువుకునేవారు. చదువుకోవటానికి బయలుదేరేటప్పుడు లీల చిరుతిండ్లు జాస్తిగా తీసుకుపోయి వాటిలో గోవర్ధనుడికి వంతు పెట్టేది. ఒకనాడు ధనికుడి భార్య తన భర్తతో, మన లీల ఇంటి దగ్గర తినే తిండి కన్నా చిరుతిళ్ళు రెట్టింపు తింటున్నది, ఏమాశ్చర్యం అన్నది. ఆమె తన చిరుతిళ్ళు గోవర్ధనుడికి పంచి ఇస్తున్నదన్న సంగతి తెలిసి ధనికుడు గోవర్ధనుడి తండ్రితో, నీ కొడుకును చదువు మానిపించు, రేపు చేతులు బురద చేసుకోబోయేవాడికి చదువెందుకు అన్నాడు.
పొలం పనులు చేసే ఈడు వచ్చేసరికి చదువే ఉండదు. అందాకనన్నా నాలుగక్షరాలు వంటబట్టనివ్వండి అన్నాడు గోవర్ధనుడి తండ్రి. చదివినది చాలు, రేపటి నుంచి వాణ్ణి గొడ్లు కాయడానికి పంపిస్తున్నాను అన్నాడు యజమాని. మర్నాటి నుంచి గోవర్ధనుడు చదువుమాని గొడ్లను వెంటబెట్టుకుని బీడు మీదికి వెళ్ళాడు. ఈ సంగతి తెలిసి లీల చదువుకోవడానికి వెళ్ళడం మాని గోవర్ధనుడు గొడ్లు కాసే చోటుకి పోయింది. చెట్టు కింద కూర్చొని ఇద్దరు కబుర్లు చెప్పుకున్నారు. లీల తెచ్చిన ఆహారం ఇద్దరు తిన్నారు. ఇలా 3 రోజులు జరిగినాక చదువు చెప్పే గురువుగారు ధనికుడి వద్దకు వచ్చి, మీ లీల 3 రోజులుగా చదువుకోను రావటం లేదు, ఆ పిల్లకు జబ్బుగాని చెయ్యలేదు కదా అని అడిగాడు. ధనికుడు ఆ మాటకు ఆశ్చర్యపోయి లీలను పిలిచి అడిగితే, గోవర్ధనుడు బడి మానాడుగా, నేను మానేశాను అన్నది. ధనికుడికి తన కూతురి వ్యవహారం శృతిమించి రాగాన పడుతున్నది అనిపించింది. ఆయన గోవర్ధనుడి తండ్రిని పిలిచి, ఇక నీ కొడుకు ఈ ఊళ్ళో ఉండటానికి వీల్లేదు, ఎక్కడికైనా పంపించు అన్నాడు. పెద్ద పిల్లలు మమ్మల్ని విడిచి ఏనాడో వెళ్ళారు, పసివాడు వీణ్ణి కూడా మాకు దూరం చేయకండి అని ముసలివాడు ప్రాధేయపడ్డాడు. మీకు కొడుకే కావాలంటే అంతా కట్టకట్టుకొని వెళ్ళిపోండి, మిమ్మల్ని ఈ గ్రామంలో బ్రతకనివ్వను అన్నాడు ధనికుడు. యజమాని ఇలా అంటున్నాడని వినగానే గోవర్ధనుడు, నేను వెళ్ళిపోతానులే నాన్న, నా గురించి ఏమీ దిగులు పడవద్దు అన్నాడు. వాడు లీలకు వీడ్కోలు చెప్పడానికి పోయినప్పుడు ఆమె, నీవు పెద్దవాడవై తిరిగి వస్తావు కదూ, నేను నీకోసం కనిపెట్టుకొని ఉంటాను, పెద్దయ్యాక మనము పెళ్లి చేసుకుందాం, ఈ మాట మర్చిపోకు అన్నది. గోవర్ధనుడు ఇంటి నుంచి బయలుదేరి చాలా దూరం నడిచి ఒకరోజు సాయంకాలానికి ఒక పెద్ద వాగు వద్దకు చేరాడు. ఆ వాగు మీద ఒక ఇరుకైన వంతెన ఉన్నది. వాడు దాని మీదుగా ఆ వాగు దాటి అవతలి పక్కకు పోదామని అనుకుంటూ ఉండగా ఒక ముసలిది తన చేతిలో ఉన్న బెత్తం ఎత్తి, ఆగు, ముందు నా బాతులను దాటని అన్నది. గోవర్ధనుడు ఆమె వెంట ఉన్న బాతుల మందను చూసి ఆగాడు. వంతెన ఇరుకు కావటం చేత బాతులు ఒకదాని వెనుకగా ఒకటిగా వంతెన మీదికి రాసాగాయి. ఎంతసేపు చూసినా బాతులు ఇంకా వస్తూనే ఉన్నాయి. ఒక చెంప చీకటి పడుతున్నది. అలసి ఉన్న గోవర్ధనుడు ఒక చెట్టు మొదలుకు చేరగిలబడి అలాగే నిద్రపోయాడు. వాడు తిరిగి నిద్ర మేలుకునేసరికి బాతులు ఇంకా వంతెన మీదుగా వస్తూనే ఉన్నాయి. అవి దాటటం ముగియగానే ముసల్ది వాటి వెనుకగా వచ్చి గోవర్ధనుడి దగ్గర నిలిచి, బాతులు దాటాయి, ఇక నువ్వు పోవచ్చు, ఆలస్యం అయిందని విసుక్కున్నావు కదూ అని అడిగింది. నాకు మించిపోయే పనేమీ లేదు, బతుకు తెరువు వెతుక్కుంటూ పోతున్నాను అన్నాడు గోవర్ధనుడు.
వివేకం కలిగిన వాళ్ళు తొందరపడరు, మర్యాద కలిగిన వాళ్ళు విసుక్కోరు. చెయ్యి చాచు, నీకు హస్త లాఘవం ఇస్తాను అన్నది ముసలిది. గోవర్ధనుడు కుడి చెయ్యి చాచాడు. ముసలిది తన బెత్తంతో చేతి మీద వాత తేలేటట్టు కొట్టి, ఇక వెళ్ళు, నువ్వేం చేసినా దానికి తిరుగు ఉండదు అంటూ ఎటో వెళ్ళిపోయింది. గోవర్ధనుడు ముసలిముండ మహా చెడ్డది అనుకొని వాగుదాటి ఆ సాయంకాలానికి ఒక మహానగరం చేరాడు. అక్కడ గోవర్ధనుడు ఒక స్వర్ణకారుడి ఇంటి ముందు ఆగి, నాకు పని నేర్పిస్తారా అని స్వర్ణకారుణ్ణి అడిగాడు. అలాగే నేర్పుతాను, శ్రద్ధగా పనిచేశావంటే పైకి రావచ్చు అన్నాడు స్వర్ణకారుడు. ఆయన గోవర్ధనుణ్ణి ఒక గదిలోకి తీసుకుపోయి అక్కడ పనిచేసే వాళ్ళను చూపి, ఒక ఏడాది పని నేర్చుకుంటే వీళ్ళు చేసే పని చేయగలుగుతావు అన్నాడు. తర్వాత మరొక గదికి తీసుకుపోయి, ఇక్కడ పనిచేసే వాళ్ళతో సమంగా పనిచేయాలంటే నీకు కనీసం 4 ఏళ్ళు పట్టుతుంది అన్నాడు. తర్వాత ఆయన గోవర్ధనుణ్ణి తన గదికి తీసుకుపోయి, ఇది నేను పనిచేసే చోటు, ఇది నేను రాజుగారికి కొత్తగా తయారు చేస్తున్న కిరీటము. జన్మ అంత ధారపోసినా నీకు ఈ పని రాకపోవచ్చు. ఈ మహానగరంలో నాతో సమానమైన పనివాడు లేడు. అందుకే రాజుగారు నాకు ఈ పని అప్పగించారు అన్నాడు. ఈ పని నేను చేయగలను అన్నాడు గోవర్ధనుడు సగం తయారైన కిరీటాన్ని తిప్పి తిప్పి చూస్తూ. స్వర్ణకారుడికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. గుడ్డు వచ్చి పిల్లను వెక్కిరించిందని, నా దగ్గర పని నేర్చుకునేటందుకు వచ్చి నా పనే చేస్తానంటావా? ఏది చెయ్యి, ఈ కిరీటం పూర్తి చేసేదాకా నిన్ను ఈ గది కదలనీయను అంటూ స్వర్ణకారుడు గది నుంచి బయటికి పోయి తలుపు గొల్లెం పెట్టేశాడు. మర్నాడు ఆయన గొల్లెం తెరిచి ఆ గదిలో ప్రవేశించేసరికి రాజుగారి కిరీటం తయారై పొదిగిన రత్నాలతో మిలమిల మెరుస్తూ గోవర్ధనుడి చేతిలో కనిపించింది. స్వర్ణకారుడు నిర్ఘాంతపోయి ఆ కిరీటాన్ని లాక్కొని జాగ్రత్తగా పరిశీలించాడు. చేతలో ఏమీ లోపం లేదు. తాను 4 వారాలలో చేసే పనిని ఈ పని నేర్చుకునేవాడు ఒక్క రాత్రిలో ఎలా చేశాడో ఆయనకు అర్థం కాలేదు. ఒరే బాబు, నువ్వింత పనిమంతుడివని నాకు తెలియదు. నువ్వు మరెక్కడికి పోక, నా దగ్గరే ఉండి పని చెయ్యి. నా సంపాదనలో నీ వంతు న్యాయంగా ఇస్తాను అన్నాడు స్వర్ణకారుడు. గోవర్ధనుడు సరే అన్నాడు. అయితే స్వర్ణకారుడు అతన్ని మోసం చేస్తూనే వచ్చాడు. రాజుగారు కొత్త కిరీటానికి ఇచ్చిన డబ్బులో గోవర్ధనుడికి ముట్టినది బహుకొద్ది. అయినా స్వర్ణకారుడు ఇచ్చేదే చాలా ఎక్కువ అనిపించి గోవర్ధనుడు తన డబ్బు భద్రంగా దాచుకోసాగాడు. అయితే తనను స్వర్ణకారుడు స్పష్టంగా మోసగిస్తున్నాడని తెలిసిపోయాక అతనికి అక్కడ ఉండబుద్ధి కాలేదు.
గోవర్ధనుడు స్వర్ణకారుణ్ణి విడిచిపెట్టి నగరమంతా తిరుగుతూ ఒక శిల్పి పనిచేసే చోటికి వచ్చాడు. ఆ శిల్పి గోవర్ధనుడికి పని నేర్పటానికి ఒప్పుకొని తాను గుడికి తయారు చేస్తున్న పూజా విగ్రహాలను గోవర్ధనుడికి చూపి, రాజుగారి కుమార్తెకు పెద్ద జబ్బు చేసింది, గుడి కట్టిస్తే ఆమెకు నయమవుతుందని చెప్పారట. ఆ గుడి తయారైంది, పూజా విగ్రహాలను నన్ను తయారు చేయమన్నారు అని చెప్పాడు. వీటిని నేనే తయారు చేయగలను అన్నాడు గోవర్ధనుడు. శిల్పికి చాలా కోపం వచ్చింది. అతను గోవర్ధనుడితో, అంతటి వాడవా? అయితే సాయంకాలం లోపల వీటిలో ఎన్ని పూర్తి చేస్తావో చూస్తాను అని వెళ్ళిపోయాడు. గోవర్ధనుడు అక్కడ ఉన్న ఉలులు చేసమ్మట తీసుకొని ఒక్కొక్క విగ్రహాన్నే పూర్తి చేయసాగాడు. అకస్మాత్తుగా అతను పూర్తి చేసిన దేవి విగ్రహం నోరు తెరిచి, నాయనా, నీవు సిద్ధహస్తుడివి. నీ ఉలితో చచ్చిన వాళ్లకు ఘాటు పెడితే వాళ్ళు తిరిగి బ్రతుకుతారని నీకు వరం ఇస్తున్నాను అని మళ్ళీ విగ్రహంలాగా అయిపోయింది. సాయంకాలము శిల్పి వచ్చి చూసేసరికి విగ్రహాలన్నీ జీవంతో తొణికిసలాడుతూ తయారై ఉన్నాయి. శిల్పి గోవర్ధనుడి చేతులు పట్టుకొని, బాబు, నువ్వు మయుడి అంశన విశ్వకర్మ అంశన పుట్టినవాడివి గాని సామాన్యుడివి కావు. నా దగ్గరే ఉండి పనిచేసి నా సంపాదనలో న్యాయమైన వాటా తీసుకో అన్నాడు. గోవర్ధనుడు సరేనన్నాడు. విగ్రహాలను కొత్త దేవాలయంలో ఉంచి రాజపురోహితుడే స్వయంగా ప్రాణప్రతిష్ఠ చేశాడు. కానీ రాజకుమార్తెకు వ్యాధి నయం కాకపోగా ఆమె చనిపోయింది. రాజుకు దుఃఖంతో పాటు కోపం కూడా వచ్చింది. ఆయన పురోహితుణ్ణి పిలిచి, ఇలా ఎందుకు జరిగింది? నన్ను మీరంతా మోసం చేశారు. గుడి కట్టించమని నాకు సలహా ఇచ్చిన వాళ్లను అందరినీ తలలు తీయిస్తాను అన్నాడు. రాజపురోహితుడు కంగారుపడి, మహారాజా, ఈ దోషం శిల్పి చేసిన విగ్రహాలలోనే ఉండి ఉంటుంది అన్నాడు. రాజభటులు వెళ్ళి శిల్పిని పట్టుకువచ్చారు. శిల్పి ప్రాణభయముతో వణికిపోతూ, మహారాజా, విగ్రహాలలో ఏదన్నా దోషం ఉంటే దానికి నేను బాధ్యుణ్ణి కాను. వాటిని తయారు చేసిన వాడు నా వద్ద పని నేర్చుకునే కుర్రవాడు అన్నాడు. రాజు భటులను పంపి గోవర్ధనుణ్ణి పిలిపించాడు. అతను రాజుతో, మహారాజా, విగ్రహాలను చేసినది శిల్పి కాదు, నేనే. వాటిలో దోషం ఏమీ లేదు. రాజకుమార్తె చనిపోయిన మాట నిజం కాదేమోనని నా అనుమానం. ఒక్క క్షణం పాటు నన్ను ఆమెను చూడనిస్తారా అన్నాడు. అందువల్ల నష్టం లేదనుకొని రాజు గోవర్ధనుణ్ణి రాజకుమార్తె శవం ఉన్న గదిలోకి పంపాడు. గోవర్ధనుడు అక్కడ ఉన్న వారిని అందరినీ బయటికి పంపి రాజకుమార్తె కాలి మీద తన ఉలితో చిన్న ఘాటు పెట్టాడు. వెంటనే రాజకుమార్తె ప్రాణం వచ్చి లేచి గోవర్ధనుడి వెంట తన తండ్రి ఉన్న చోటికి వచ్చేసింది. రాజు గోవర్ధనుణ్ణి కౌగిలించుకొని ఆనంద బాష్పాలు రాల్చాడు. ఆయన అతనికి అంతులేని బహుమతులు ఇచ్చి సన్మానించాడు.
ఇప్పుడు గోవర్ధనుడు గొప్ప సంపన్నుడు. నగరంలో ఉన్న కాలంలో అతను పెరిగి యుక్త వయస్కుడు కూడా అయ్యాడు. అతనికిప్పుడు తన గ్రామానికి తిరిగిపోయి లీలను పెళ్లాడి సుఖంగా ఉండాలన్న కోరిక కలిగింది. రాజుగారు తనకు బహుమానంగా ఇచ్చిన ధనమంతా గుర్రం మీద వేసుకొని అతను గ్రామానికి బయలుదేరాడు. అతను గ్రామాన్ని చేరవస్తుండగా చెట్ల మధ్య ఒక తెల్లని కట్టడం కనిపించింది. దాని నాలుగు పక్కలలోనూ ఒక్క ద్వారం కూడా లేదు. అది పూర్వం ఉన్నది కాదు. ఆ కట్టడం ఏమై ఉంటుందా అని అతను ఆలోచిస్తూ ఉండగా పూర్వం తనను చేతి మీద బెత్తంతో కొట్టిన ముసల్ది ఎక్కడి నుండో ఊడిపడి, ఓహో నువ్వా, మహారాజులాగా తయారయ్యావే అంటూ బోసినోరు విప్పి నవ్వింది. అంతా నీ చలవే అవ్వా, నీకు ఇందులో భాగం ఉంది అంటూ తన ధనపు సంచులు చూపాడు గోవర్ధనుడు. నాకు డబ్బు దేనికి గాని నువ్వు ఊళ్ళోకి పోయి సంతోషించలేవు. నీ తల్లి తండ్రి బూడిద అయిపోయారు. నువ్వు ముఖ్యంగా చూడాలనుకుంటున్న నీ స్నేహితురాలు కూడా చచ్చిపోయింది. ఆమెకు బలవంతంగా పెళ్లి చేయాలని ఆమె తల్లిదండ్రులు ప్రయత్నించారు. ఆమె ఆత్మహత్య చేసుకుంటూ తనను ఈ వనం మధ్య సమాధి చేయాలని ఉత్తరం రాసిపెట్టింది. తల్లిదండ్రులు ఆమెను ఒక పెట్టెలో పెట్టి సమాధి చేశారు. అదే ఆమె సమాధి అన్నది ముసలిది. లీలను బతికించుకుంటాను, కానీ లోపలికి పోయే మార్గం లేదే అన్నాడు గోవర్ధనుడు. ముసలిది తన బెత్తంతో సమాధి గోడను కొట్టింది. వెంటనే కొంత గోడ ఒరిగిపడిపోయింది. లోపల పెట్టె ఉన్నది. దాని మూత ఎత్తి చూస్తే లీల నిద్రపోతున్న దానిలాగా కనబడింది. గోవర్ధనుడు తన ఉలిని పైకి తీసి దానితో లీల కాలి మీద చిన్న ఘాటు పెట్టాడు. వెంటనే లీల నిద్రలేచినట్టుగా లేచి కూర్చొని గోవర్ధనుడి కేసి ఆశ్చర్యంగా చూసింది. నన్ను గుర్తించలేదా లీల? నేను గోవర్ధనుణ్ణి అన్నాడు గోవర్ధనుడు. లీల ముఖం ఆనందంతో వికసించింది. గోవర్ధనుడు తన చేతిలో ఉన్న ఉలి అవతలికి విసిరివేసి లీలను కౌగిలించుకున్నాడు. నువ్వు తిరిగి వస్తావని నాకు తెలుసు. మా అమ్మ నాన్న నాకు బలవంతంగా పెళ్లి చేయాలనుకున్నారు. అందుచేత ప్రాణం పోయినట్టు కనిపించే ఒక ఔషధం తాగి నన్ను భద్రంగా సమాధి చేయడానికి ఏర్పాటు చేసుకున్నాను. నేను నిజంగా చావలేదు అన్నది లీల. ఇద్దరూ కలిసి సమాధి దాటి ఇవతలికి వచ్చారు. నువ్వు బతికే ఉన్నావంటే మీ అమ్మా నాన్న సంతోషిస్తారు. మీ ఇంటికి పోదాం పదా అన్నాడు గోవర్ధనుడు. నేను మా ఇంటికి మరి రాను. మనం ఇంకెక్కడికైనా పోయి సుఖంగా బ్రతుకుదాం పదా అన్నది లీల. అన్నట్టు నా ఉలి సమాధిలోనే ఉండిపోయింది, తీసుకువస్తాను అంటూ గోవర్ధనుడు సమాధిని సమీపించాడు. కానీ పడిపోయిన సమాధి గోడ తిరిగి నిలిచినట్టుగా ఉన్నది. లోపలికి దారి కనిపించలేదు. ముసల్దాని జాడ కూడా తెలియలేదు. ఇక ఆ ఉలి తనకు ప్రాప్తం లేదనుకొని లీలను కూడా తన గుర్రం మీద ఎక్కించుకొని గోవర్ధనుడు నగరానికే తిరిగిపోయి అక్కడ సుఖంగా జీవించాడు.
బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, లీల తిరిగి బ్రతికినాక తన తల్లిదండ్రిని చూడనని ఎందుకు పట్టుపట్టింది? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, లీల చాలా పట్టుదల గలది అని తెలుస్తూనే ఉన్నది. అందుకే ఆమె తండ్రిని వ్యతిరేకించి చిన్నతనం నుంచి కూడా గోవర్ధనుడి జీవితాన్ని పంచుకుంటూ వచ్చింది. అతన్ని పెళ్లాడాలన్న పట్టుదలతోనే తాను ఆత్మహత్య చేసుకున్నట్టు నటించి తన తల్లిదండ్రికి గర్భశోకం కలిగించడానికి నిశ్చయించుకున్నది. ఇప్పుడు గోవర్ధనుడు తమకన్నా సంపన్నుడు గనక ఆమె తల్లిదండ్రి ఆమె పెళ్లికి సంతోషంగా ఒప్పుకుంటారు. కానీ వారి ఆమోదము లీలకు అవసరం లేదు. వారి గర్భశోకాన్ని పోగొట్టి సంతోష పెట్టాలన్న భావం ఆమెకు తిరిగి రాదు. అందుచేతనే ఆమె తన ఇంటికి వెళ్ళటానికి నిరాకరించింది అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగము కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.